నీ ఎదుట వాక్యం ఉంది, బయలుపరచబడిన వర్తమానం ఉంది, అనేక సంగతులు ఉన్నాయి. వీటి గురించి ఎప్పుడు ఎక్కడ ఎవరితోనూ మాట్లాడవు. వీడితో వచ్చినటువంటి పాత గుడ్డ గురించి మాట్లాడుతున్నావు, బహుమానం గురించి, కొత్త వస్త్రం గురించి అసలు మాట్లాడనే, ధరించిన దాని గురించి మాట్లాడుతున్నా. కొత్త గుడ్డ వేసుకుని ఇదంటే అసలు ఆ గుడ్లాగా లేదు అసలు. ఇది నీకు ఇచ్చింది కొత్తదైతే ఆ గుడ్డకి ఈ గుడ్డకి నువ్వు ఎట్ట పులుతావు? నేను గడ్డెట్టు కొట్టాలా? Praise the Lord. కక్కిన దాని వైపు ఎందుకు తిరగాల? అదే పౌలు గారు మాట్లాడారు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా, పంది బురద గుంటలకు దొరికినట్లుగా ఎందుకు మరలా మనము విడిచినటువంటి దాని వైపుకి చూడాలా? అందుకే పౌలు అన్నాడు, నీ పరుగు పందెములో వెనక్కున్నవి మరిచి ముందున్న వాటి కోసం పరిగెత్తన్నాడు. వెనకే.